ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు రవీంద్ర బాబు గారు. సార్ నమస్తే.
నమస్తే.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధం వచ్చింది. అయితే దానికంటే ముందు దేశంలో ఇట్లాంటి మాక్ డ్రిల్స్ నిర్వహించాలని చెప్పేసి పెద్దగా చర్చ నడుస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు కేంద్ర హోంశాఖ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు ప్రధానంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రాష్ట్రాల్లో సివిలియన్స్కి మాక్ డ్రిల్స్ నిర్వహించాలని చెప్పేసి. ఈ మే ఏడో తారీఖున ఈ మాక్ డ్రిల్ ప్రధాన ఉద్దేశం ఏంటి? పౌరులకు ఎలాంటి ఆదేశాలు ఇవ్వబోతుంది కేంద్రం పైన? ఇప్పటికే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం రాబోతున్నట్టు తెలుస్తుంది. ఈ వాతావరణం దృష్ట్యానే ఈ మాక్ డ్రిల్ నిర్వహణ ఏంటి, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
భారతదేశంలో ప్రజలతో పాటుగా అన్ని దేశాల వాళ్ళు తీవ్రంగా భారతదేశం వైపు చూస్తున్న సందర్భం ఇప్పుడు మనం చూస్తున్నాం. దీనికి కారణం పాకిస్తాన్ చేస్తున్నటువంటి కవ్వింపు చర్యలు, పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఉగ్రవాద ప్రోత్సాహ కార్యక్రమాలు, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు జరిపిన మారణ హోమం, వీటన్నిటినీ వ్యతిరేకిస్తూ అన్ని దేశాల వాళ్ళు ఖండిస్తూ భారతదేశానికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మద్దతు తెలుపుతున్న అంశం మనం చూస్తూ ఉన్నాం. రీసెంట్గా నిన్నే రష్యా అధ్యక్షులు కూడా మద్దతు తెలుపడం జరిగింది భారతదేశానికి. ఏదేమైనా ఇది ఉగ్రవాద చర్య. పాకిస్తాన్ వాళ్ళు పెంచి పోషిస్తూ కాశ్మీర్లో సమయం వచ్చినప్పుడల్లా ఈ విధంగా చర్యలు గతంలో కూడా చేసుకుంటూ వచ్చారు. ఇంకొక గమనించినట్టయితే మనం భారతదేశానికి వేరే దేశానికి సంబంధించిన ప్రముఖ వ్యక్తులు ఎవరైనా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఆ సమయంలోనే ఈ ఉగ్రవాదులు ఇటువంటి కాల్పులకి, దుశ్చర్యలకి పాల్పడటం అనేది ఆనవాయితీగా వస్తున్న సంఘటన మనం చాలా సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. అయితే ఎంత కవ్వింపు చర్యలకి పాకిస్తాన్ పాల్పడినప్పటికీ పాల్పడుతున్నప్పటికీ భారతదేశం ఎంతో సమయం సమన్వయంతో, ఎంతో పేషెన్స్ తోటి వ్యూహాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటూ రైట్ టైం రైట్ డెసిషన్స్ తీసుకుంటూ ముందుకెళ్తుంది అనేది మాత్రం వాస్తవం. రెండోది, భారతదేశ ప్రజలందరూ కూడా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాల్ని ఏకకంఠంతో సపోర్ట్ చేస్తున్న సందర్భం కూడా మనకు కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా మనం ఆలోచించినట్టయితే యుద్ధం అంటే ఇంతకు ముందులాగా గతంలో లాగా ఫిజికల్గా చేసుకునే ట్రెడిషనల్ లేకపోతే కన్వెన్షనల్ వార్ యుద్ధాలు కంటే కూడా ఒక దేశాన్ని విచ్ఛిన్నం చేయాలా అంటే ఇటువంటి చర్యలకు పాల్పడకుండా తగిన గుణపాఠం చెప్పాలి అంటే ఈ కన్వెన్షనల్ వారు మాత్రమే సొల్యూషన్ కాదు అనేది ఒక వ్యూహంగా భారతదేశం నిర్ణయం మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇన్స్టెంట్గా తీసుకున్న సింధు జలాలని పాకిస్తాన్లో ప్రవహించకుండా ఆపేయటం అనేది ఒక ఎక్సలెంట్ డెసిషన్, ఇంతకుముందు ఎప్పుడూ తీసుకొని ధైర్య సాహసోపేతాలతో కూడిన నిర్ణయంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే సింధు నది అనేది టోటల్గా మూడు వేల నూట ఎనభై కిలోమీటర్లు ప్రవహిస్తున్న ఈ నది, అంత పొడవున్న ఈ నది పాకిస్తాన్లో రెండు వేల కిలోమీటర్లు, ఇండియాలో వెయ్యి కిలోమీటర్లు ప్రవహిస్తున్న నది. ఈ నదీ జలాల వల్ల పాకిస్తాన్లో తాగునీరు, సాగునీరు, జల విద్యుత్ కేంద్రాలు అనేక విధాలుగా ఎయిటీ పర్సెంట్ దీని నదీ జలాల మీద ఆధారపడి పాకిస్తాన్ బ్రతుకుతూ ఉంది. కానీ ఒక్కసారిగా ఈ జలాలు ఆపేసే కార్యక్రమం మొదలుపెట్టినాక చీనాబు నది దగ్గర డ్యాముల దగ్గర నుంచి నీరు రిస్ట్రిక్షన్ చేయటం వల్ల, ఇటువంటి రకరకాల చర్యలు చేయటం వల్ల ఇప్పటికే పాకిస్తాన్లో ఆ దేశంలోనే ప్రజల్లో ఒక గవర్నమెంట్ మీద, ప్రభుత్వం మీద ఒక వ్యతిరేక భావం తీసుకురావటం ఒకటి. రెండోది ఆర్థికంగా చిన్నాభిన్నం చేయటం అనేది ఒక వ్యూహంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఏడీబీ వాళ్ళకు కూడా భారత ప్రభుత్వం రిక్వెస్ట్ చేసింది, పాకిస్తాన్ దేశానికి అమౌంట్ అదే ఫండ్స్ ఇవ్వద్దు, ఫైనాన్షియల్ సపోర్ట్ చేయొద్దు అని. ఇదే విధంగా చైనా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడా మిగతా అన్ని దేశాల నుంచి పాకిస్తాన్కి ఫండ్స్ రాకుండా చేయటం ఒక వ్యూహం. రెండోది పాకిస్తాను దగ్గర నుంచి మనకి ఎగుమతులు దిగుమతులు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్ చాలా మెటీరియల్స్ భారతదేశం మీద ఆధారపడి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మెడికల్ ఫార్మా రంగంలో భారతదేశం నుంచి ఎక్కువగా పాకిస్తాన్ వెళ్తూ ఉంటాయి. అటువంటప్పుడు పాకిస్తాన్ కనుక భారతదేశం తీసుకున్న నిర్ణయాల వల్ల మెడికల్ రంగంలో తీవ్రమైన ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే పంటలన్నీ ఎండిపోయే అవకాశం ఉంది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ పాకిస్తాన్ వాళ్ళ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దిగజారిపోయిన సందర్భం మనకి వాస్తవంగా రియాలిటీ అదే ఉంది, డెవలప్మెంట్ లేదు. మరి ఒకవేళ యుద్ధం కనుక జరిగితే మన భారతదేశంలో ఉన్నంత ఈ మిసైల్స్ కానీ ఆర్థిక శక్తి కానీ పాకిస్తాన్కి లేదు when compare with India. So ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్ ఇటువంటి కవ్వింపు చర్యలకి పాల్పడుతున్నప్పటికీ కూడా భారతదేశం తీసుకున్న వ్యూహాత్మకమైన నిర్ణయాల్లో ఫైనాన్షియల్గా అన్ని రంగాల్లో పా పాకిస్తాన్కి వేరే ఏ దేశం నుంచి సహాయ సహకారాలు అందకుండా ఏకాకిగా చేసి పాకిస్తాన్ దేశంలోనే ప్రజల్లో రెవల్యూషన్ తీసుకొచ్చి అల్లాడిపోయి మరి ఇంకొకసారి జన్మలో భారతదేశంతో పాకిస్తాన్ ఇటువంటి కవ్వింపు చర్యలు చేయకుండా చేసే ఆలోచన లేకుండా చేసే విధంగా భారత ప్రధానమంత్రి గారు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. ఇందులో భాగంగానే ఈ వ్యూహాత్మకమైన నిర్ణయాల్లో భాగంగానే అందరూ సైనికుల్ని రెడీనెస్, ప్రిపేర్డ్నెస్ చేయటం కోసం లేదా అన్ని రాష్ట్రాలని అలర్ట్ చేయటం కోసం మాక్ డ్రిల్ కార్యక్రమాన్ని కూడా నిర్వహించమని, రేపు అన్ని రాష్ట్రాల వాళ్ళు నిర్వహించమని ఒక పిలుపు ఇవ్వటం జరిగింది. ఇటువంటి మాక్ డ్రిల్ చేయటం వల్ల ఒక ప్రిపేర్డ్నెస్ రావటమే కాదు, ప్రజల్లో ఒక చైతన్యం రావటం ఒకటి. రెండోది పాకిస్తాన్కి వేరే దేశాల వాళ్ళకి భారతదేశ ప్రజలకు కూడా ఒక మెసేజ్ వెళ్ళటం, ఒక స్ట్రాంగ్ మెసేజ్ వెళ్ళటం జరుగుతూ ఉంది. దీనికి కంటిన్యూస్గానే రాజ్నాథ్ సింగ్ గారు నిన్న మొన్న మీడియాలో మాట్లాడుతూ ప్రజలు, భారతదేశ ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో ఈ పాకిస్తాన్ భారతదేశం కవ్వింపు చర్యల వల్ల అదే నిర్ణయం తీసుకుంటామని కటువుగా హెచ్చరించడం జరిగింది. ఎన్ని ఏమైనా కూడా ఒక పక్కన వ్యూహాత్మకంగా పాకిస్తాన్ని దెబ్బతీసే కార్యక్రమం, అన్ని పక్కల దెబ్బతీసి వీక్ చేసే కార్యక్రమం, భారతదేశ ప్రజలు కోరుకున్న విధంగా పాకిస్తాన్ ఎంత కవ్వింపు చర్యలకు పాల్పడినా ప్రిపేర్డ్నెస్ ఉండే విధంగా మరి గడిచిన రెండు మూడు రోజుల నుంచి ప్రధానమంత్రి గారు కంటిన్యూస్గా ఆర్మీ, నేవీ, వీళ్ళందరూ అందరితో చీఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కంటిన్యూస్ మీటింగ్స్ పెట్టి సిచ్యువేషన్ ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ అప్రాప్రియేట్ డెసిషన్ అప్రాప్రియేట్ టైంలో తీసుకుంటూ పాకిస్తాన్కి బుద్ధి చెప్పే ప్రయత్నంలో భాగంగా ఈ చర్యలన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి ఇదే కంటిన్యూ అయితే పాకిస్తాన్ మనుగడ కూడా కష్టం. భారతదేశం తీసుకుంటున్న ఈ చర్యలు, ఈ నిర్ణయాలతో ఈ విధంగా కొద్ది రోజుల్లోనే మనకి పాకిస్తాన్కి భారతదేశం బుద్ధి చెప్పే పరిస్థితి, అవకాశం త్వరలో రాబోతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఈ విధంగా మనం చూసినప్పుడు ఈ మాక్ డ్రిల్స్ ఎందుకు నిర్వహిస్తారంటే ఈ జనంలో ఒక ప్రిపేర్డ్నెస్ రావడం కోసం, లేదా ఒక అలర్ట్ క్రియేట్ చేయడం కోసం. ఇంకా ఆలోచించినట్టయితే మనం రెడీగా ఉన్నాము అనే వేరే కంట్రీ వాళ్ళకి, శత్రువులకి ఒక మెసేజ్ ఇవ్వటం కోసం. ఆ మెసేజ్ ద్వారా మన శత్రువులు కానీ పాకిస్తాన్ వాళ్ళు కానీ వాళ్ళందరికీ ఏంటంటే, అరే భారతదేశం మాక్ డ్రిల్స్ నిర్వహిస్తుంది, ప్రిపేర్డ్నెస్ రెడీగా ఉన్నారు, యుద్ధ ట్యాంకులు ఇక్కడి నుంచి ఇంకో దగ్గరికి సరిహద్దులకి తరలిస్తూ ఉన్నారు, ఈ పెద్ద ఎత్తున ఆర్మీ చీఫ్స్, నేవీ, మిలిటరీ వాళ్ళందరితో చర్చలు జరుపుతూ ఉన్నారు, పరిస్థితి తీవ్రతంగా ఉంది అని శత్రు దేశమైన పాకిస్తాన్ లాంటి వాళ్ళకు కూడా ఒక అలర్ట్ క్రియేట్ చేయటం. ఇట్లా క్రియేట్ చేస్తున్నారు కాబట్టే మనం గమనించినట్టయితే పాకిస్తాన్లో మిలిటరీ చీఫ్ కూడా పాకిస్తాన్ దేశాన్ని వదిలిపెట్టి ఫ్యామిలీని తీసుకొని వేరే కంట్రీస్కి పారిపోవడం జరిగింది, నెంబర్ వన్. నెంబర్ టూ, నిన్న పాకిస్తాన్కి సంబంధించిన ఒక ఎంపీ మాట్లాడుతూ మరి యుద్ధం వస్తే ఏం చేస్తారంటే నేను ఇంగ్లాండ్ వెళ్ళిపోతా అని చెప్తున్నాడు. అంటే పాకిస్తాన్లో ఉన్న కీ పొజిషన్లో ఉన్న కొంతమంది ముఖ్యులు కూడా పాకిస్తాన్ వదిలిపెట్టి వేరే దేశాలకు వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చిందంటే పాకిస్తాన్ ఎంత కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నా కూడా అందులో ముఖ్యమైన వ్యక్తులే దేశం వదిలి వెళ్ళే పరిస్థితి వస్తుంది ఒకటి. రెండోది, ఇప్పటికి కూడా వాళ్ళ ఆర్థిక పరిస్థితి చాలా వీక్గా ఉండటం వల్ల ఈ చర్యలు తీసుకున్నందువల్ల ఇంకా ఇంపాక్ట్ ఎక్కువై ప్రజలు అల్లా అల్లాడిపోయే పరిస్థితి పాకి పాకిస్తాన్లో రాబోతుంది అనేది పాకిస్తాన్ ప్రజలకు కూడా అర్థమైంది. మనకు కూడా త్వరలోనే ఈ వ్యూహాత్మకమైన నిర్ణయాల వల్ల పాకిస్తాన్కి ఎప్పటికీ కోరుకోలేని దెబ్బ తగిలే అవకాశం ఉంది. దీనికి సహాయ సహకారాలు అన్ని దేశాల వాళ్ళు కూడా భారతదేశానికి అందిస్తూ ఉన్నారు. చూద్దాం రేపు రోజున మరి వ్యూహాత్మకమైన నిర్ణయాల వల్ల పాకిస్తాన్కి కోలుకోలేని దెబ్బ తగులుతుందని అయితే అనిపిస్తూ ఉంది.
Thank you sir.
Thank you.